అనుదినం దేవునితో.
Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. మనం సుఖంగా ఉన్నప్పుడు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు, ఆనందంగా ఉన్నప్పుడు, అన్నీ సమృద్ధిగా ఉన్నప్పుడు దేవుడు మనకు తోడై ఉన్నాడు అనుకోవడము పెద్ద గొప్ప కార్యమేం కాదు. అయితే దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, కీర్తనల గ్రంథం తొంభై ఒకటో అధ్యాయం పదహైదు వచనం పదహారు వచనంలో, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను. ఎప్పుడు మనం శ్రమలలో ఉంటామో, ఎప్పుడు మనం కన్నీళ్ళ మధ్య ఉంటామో, ఎప్పుడు మనం అనారోగ్యంతో ఉంటామో, ఎప్పుడు మనం ఆపదలలో ఉంటామో, అప్పుడు దేవుడు నేను నీకు తోడే ఉంటాను అని వాగ్దానం ఇస్తున్నాడు. శ్రమ అంటే ఆపద. ఎప్పుడు నీ పరిస్థితులు తారుమారైనప్పుడు, నీవు ఒంటరిగా ఉండి దిగులు చేస్తున్నప్పుడు, అనారోగ్యంలో హాస్పిటల్ పాలై ఒంటరిగా బెడ్ మీద దిగులుతో కృంగిపోతూ ఉంటావో, దేవుడు అంటున్నాడు, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను. ఆరోగ్యం నీకు సహకరించకపోయినప్పుడు, అప్పుల పాలై తిప్పలు పడుతున్నప్పుడు, ఒంటరిగా దిగులు చెందినప్పుడు, దుఃఖములో కన్నీళ్లతో గుండెలో దాయి ఉన్న బాధ వెచ్చని కన్నీళ్లుగా నీ బుగ్గల గుండా జారుతున్నప్పుడు వాటిని తుడిచే శక్తిగల దేవుడు అంటున్నాడు, శ్రమలో నేను నీకు తోడే ఉంటాను అని. మత్తయి సువార్తలో యేసుప్రభు వారు ఏం చెప్పినారంటే, నేను ఏ ఏ సంగతులను నేను భూమి మీద మీకు ఆజ్ఞాపించానో, ఏ ఏ సంగతులను నేను మీకు బోధించానో వాటన్నిటినీ మీరు గైకొన్న ఎడల ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో కూడా ఉంటాను అని వాగ్దానం ఇస్తున్నాడు. సుఖంగా ఉన్నప్పుడు నేను మీతో ఉంటాను అని వాగ్దానం ఇస్తున్నాడా? లేదు. శ్రమలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు, నువ్వు ఆపదలో ఉన్నప్పుడు, నువ్వు ఒంటరిగా బిక్కుబిక్కుమంటున్నప్పుడు నేను నీకు తోడై ఉంటాను అని వాగ్దానం ఇస్తున్నాడు మన దేవుడు. మామూలు సమయాల్లో మనం పొందిన వాగ్దానాలంటే మామూలు సమయాల్లో కంటే కూడా శ్రమలలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, భయంతో ఉన్నప్పుడు దేవుని వాగ్దానాలు మనకు ఆదరణ ఇచ్చేవిగా ఉంటాయి. ఆ వాగ్దానాల ప్రకారం ఆయన మనతో నడిచినప్పుడు మనం చాలా ధైర్యంగా ఉంటాం. అవి మనకు సంతోషాన్ని ఇచ్చేవిగా ఉంటాయి, అవి మనకు ఓదార్పునిచ్చేవిగా ఉంటాయి. ఆ సమయంలో దేవుడు మనతో ఉండి కాపాడినప్పుడు మనకు కలిగే ఆనందం అంతా ఇంత కాదు. ఆయన మనతో ఉన్నప్పుడు మూడు విషయాలు మన అనుభవంలోనికి వస్తాయి. ఆయన మనతో ఉన్నప్పుడు శ్రమలో నుండి మనల్ని విడిపిస్తాడు, దుఃఖంలో నుండి మనల్ని విడిపిస్తాడు, బాధల్లో నుండి మనల్ని విడిపిస్తాడు, సాతాను బంధకాల నుండి ఆయన మనలను విడిపిస్తాడు. ఆయన మనతో ఉన్నప్పుడు విడుదల కలగడం అనేది ఒక అనుభవం. భయం నుండి, కలవరం నుండి, దుఃఖం నుండి, సాతాను బంధకాల నుంచి దేవుడు మనకు విడుదల ఇస్తాడు. అది ఒక అనుభవం.
రెండవ అనుభవం ఏమిటంటే గొప్ప చేస్తాను అంటున్నాడు. దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి అతన్ని రాజుగా చేశాడు. యోసేపుకు బానిసగా అమ్మబడినటువంటి యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి అతడు ఆ దేశానికి ప్రధానమంత్రి కాగలిగినాడు. మోషేకు దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి ఐగుప్తుని చంపి నరహంతకుడుగా భయపడి పారిపోయినప్పుడు, అతడు పశ్చాత్తాపడ్డప్పుడు, దేవుని ఆనుకున్నప్పుడు, దేవుడు ఆజ్ఞాపించినటువంటి సంగతులను గైకొని నడిచినప్పుడు మోషేను దేవుడు నాయకుడుగా చేశాడు. దేవుడు ఒక మనిషికి తోడుగా ఉంటే అతడు గొప్ప చేయబడతాడు. అది రెండవ అనుభవం. మూడవ అనుభవం ఏమిటంటే దేవుడు ఒక వ్యక్తికి తోడుగా ఉంటే సమస్తమైన విషయాల్లో దేవుడు అతనికి తృప్తి కలుగు చేస్తాడు. అసంతృప్తి ఉండదు, అసమాధానం ఉండదు, ఇంకా నాకు ఇది లేదు ఇది లేదు అని సనుగుడు ఉండదు. ఏమి ఇచ్చినా కూడా అతడు దేవుణ్ణి బట్టి, దేవుడు అతనికి తోడుగా ఉంటే ఎలాంటి బీదరికంలోనైనా పేదరికంలోనైనా అతడు నడుస్తున్నప్పుడు ఒంటరిగా ఉన్నా సరే దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి కలిమి యందు లేమి యందు ఉన్నవైనా లేనివైనా ఏ విషయంలోనైనా సరే అతడు తృప్తి కలిగి ఉండుటకు నేర్చుకుంటాడు. అంతేకాని సనగడం అనేది అతని జీవితంలో ఉండదు. ఈ మూడు అనుభవాలు మన జీవితంలోనికి రాలేదు అంటే దేవుడు మనకు తోడుగా లేడు అని అర్థం. కాబట్టి దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు అతన్ని విడిపిస్తానంటున్నాడు, అతన్ని గొప్ప చేస్తానంటున్నాడు, అతన్ని తృప్తిపరుస్తానంటున్నాడు. శ్రమలో దేవుడు మనకు తోడే ఉండే దేవుడు. అలాంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉండి అనేకులకు ఒక దావీదు వలె, ఒక యోసేపు వలె, ఒక మోషే వలె, ఒక అబ్రహాము వలె దేశానికి మనం గొప్ప ఆశీర్వాదకరంగా ఉండాలనేది దేవుని యొక్క వాంఛ. అట్టి కృప ప్రభు నీకు దయచేయునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల నాయన, శ్రమలో మాకు తోడుగా ఉంటానని వాగ్దానం ఇచ్చిన దేవానికి స్తోత్రాలు. మీరు బోధించిన ఆజ్ఞాపించిన సంగతులన్నీ గైకొని మీ సన్నిధిని అనుభవించే కృపను మాకు దయచేయండి. మీరు తోడే ఉంటే చాలు నాయన, అది మాకెంతో ధైర్యం. మాకు తోడే ఉండి మమ్మల్ని విడిపించి గొప్ప చేసి తృప్తిపరుస్తారని వాగ్దానం ఇచ్చారు తండ్రి, నీకు వందనాలు. ఈ వాగ్దాన ఫలాన్ని మేము అనుభవించి అనేకులకు దీవెనకరంగా ఉండునట్లు మమ్మల్ని చేయండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి కూడా మీరు తోడుగా ఉండండి, నడిపించండి, సహాయం చేయమని సర్వశక్తిగల క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఈ వాక్యం విన్న మీలో రక్షించబడిన వారు ఉన్నట్లయితే దేవుని సేవ కొరకు, సేవకుల కొరకు, దేశం కొరకు, రాజుల కొరకు, యాజకుల కొరకు, ప్రధానుల కొరకు, మన అధికారుల కొరకు, రాజకీయ నాయకుల కొరకు, మన పరిపాలకుల కొరకు, వారి ఆలోచనలు, వారు తీసుకునేటువంటి తీర్మానాలు దేశానికి క్షేమకరంగా ఉండేటట్లు ప్రార్థన చేయండి. దేవుని పరిచర్య ఇంకా ముందుకు కొనసాగేటట్లు దైవ సేవకుల కోసం ఎంతో ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షించబడని వారు, క్రీస్తుకు మీ హృదయాన్ని అర్పించని వారు ఎవరైనా ఉన్నట్లయితే క్రీస్తు ఇచ్చే ఉచితమైన రక్షణను దయచేసి స్వీకరించండి. ఆయన రక్తం కార్చిందే పాపుల కొరకు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకంలోకి వచ్చాడు.
ఆయన మానవునిగా వచ్చి నీ పాపముల కొరకు, లోక పాపముల కొరకు, నా పాపముల కొరకు, మనందరి పాపముల కొరకు కలువరి శిలువలో బలియాగమైపోయాడు. ఆయన రక్తంలో కడుగబడితేనే తప్ప పాపికి క్షమాపణ లేదు, నిత్య జీవం లేదు, పరలోక రాజ్యంలో స్థానం లేదు. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ప్రభు మీ ఆత్మలను రక్షించునుగాక. God bless you.